నాకు నేను వెళ్తాను, నువ్వు ఒంటరి అయిపోతావు కదా, ఇక్కడ నుంచి వెనక్కి తిరిగి వెళ్ళిపో అంటున్నాడు. ఎలీషా అంటాడు, నేను వెళ్ళను, నీతోనే ఉంటాను అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
ఎలీషా, నీ జీవము తోడు, నేను నిన్ను విడువనని చెప్పగా చెప్పగా
యెహోవా జీవము తోడు, నీ జీవము తోడు నేను నిన్ను విడవనని చెప్పగా, అందున నిలబడుచున్న ప్రవక్తల యందున శిష్యులే కావచ్చు, విశ్వాసులే కావచ్చు, బలమైన ప్రార్థన పరులే కావచ్చు, ఎదురు జరగవలసిన ఆ యొక్క జరగబోయేదాన్ని దేవుడట తెలియపరుస్తున్నాడు. ఇక్కడ శిష్యులైన వారు ఏమంటున్నారంటే, ఎలీషా దగ్గరికి వచ్చారు. నీకు తెలుసా, మీ గురువు గారు దేవుడు పిలుస్తున్నాడు, వెళ్ళిపోతాడని సంగతి తెలుసా? ఎలీషాను అడుగుచున్నారు. ఎలీషా ఆయన వాగ్దానం ఇన్ని వెంటనే ఎలీషా ఎలా ఉన్నారంటే, అంతకు ముందే ఏలియా ఎలీషాకి చెప్పాడు, ఇలాగా పరలోక తండ్రి దేవుడు నన్ను పిలుస్తున్నాడు కదా, నువ్వు ఒంటరి అయిపోతావు, వెనక తిరిగి వెళ్ళు అన్నప్పుడు నేను వెళ్ళనన్నాడు. జీవముతో నీతోనే వస్తానన్నాడు. ఆ మాట వారు ఎప్పుడైతే చెప్పి ఉన్నారో, బేతేలులో ఉన్న ప్రవక్త శిష్యులు ఎలీషా వద్దకు వచ్చి, నేడు యెహోవా యొద్ద నీ గురువు అని ఎలీషాను అడగగా, నేను వెనకాల వెళ్ళినట్లు మనం చూస్తున్నాం.
ఎలీషా
మరి దేవుడు యెరికో పట్టణంకు వెళ్ళొచ్చు, అక్కడ నుంచి నువ్వు ఆరోపం అయిపోబోతున్నావని దేవుడు చెప్పాడు. చెప్పిన ప్రకారము ఎలీషా కూడా శిష్యులు చెప్పినప్పుడు కూడా ఇతను నాకు తెలుసు, మీరు ఊరుకోండి అన్నాడు. దేవుడు జీవం గలవాడు కదా, ఆయన ఏం చేయాలనుకుంటున్నాడో అది మాత్రం చేస్తాడు. మనకు నచ్చినట్లుగా ఏమి ఉండదు. దేవుడు ఏం చేయాలనుకున్నాడో అది మాత్రమే చేస్తాడు, మీరు ఊరుకోండి అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూడండి, 9వ వచనం చూడండి.
వారు ఏలీయా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి
తర్వాత ఏలియా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయ. మరి ఇక్కడ ఎలీషా ఏలియాని అడిగాడంట, మరి నేను ఆరోపణ అవుతున్నాను కదా, నీకు ఏమన్నా చేయాలని నీకు ఆశ ఏమన్నా ఉందా, నువ్వేమన్నా అడుగుదాం అనుకుంటున్నావా అడిగినప్పుడు మరి ఇక్కడ అడుగుతున్నాడంట, నాకు 2 పాల ఆత్మలు ఇమ్మని. దైవజనుని అడుగుతుంది అంటే 2 పాల ఆత్మలు. ఇక్కడ మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవచ్చు. వృద్ధాపను కనులు కనబడినప్పుడు తన కుమారుని దీవిస్తే ఆ దీవెన బట్టి అతడు ఆస్వాదించబడతాడు అని తండ్రి యాకోబు ఒక తండ్రి కండ్లను కనబడకపోయినా ఆయన యాకోబుని దీవించేశాడు. దీవెన ఎంత గొప్పదండి! దేవుడిచ్చిన దీవెన అది తరతరాలు ఉంటుందట. అలా దీవించాడు కాబట్టి యాకోబు ఏమై ఉన్నాడు? 12 గోత్రములకు అధికారై ఉన్నాడు. అట్లాగే మనం చూస్తే ప్రియులారా, ఇక్కడ అంటూ ఉన్నాడు, రెండు పాల ఆత్మలకు బహుమానము దేవుడు ఇచ్చినట్లు మనం చూస్తున్నాం ప్రియులారా. మోషే గొర్రెలు కాసే కర్రతో దేవుడు అద్భుతాలు చేశాడు. చేసినప్పుడు మోషేతో దేవుడు ఏం చెప్పాడంటే, వీరందరూ ఫరో సైన్యము ఎమ్మడిస్తున్నప్పుడు శూన్యంగా ఉంది, అక్కడ ఎటు వెళ్తారు దారి లేదు, సముద్రం అడ్డంగా ఉంది, మనం ఇప్పుడు ఎటు వెళ్తాం, వారు మనల్ని ఎమ్మడిస్తున్నారు కదా, మనం ఏం చేయగలమని ఒకరికొకరు సొనిగాడారు. మోషేని తిట్టారు. కానీ మోషే దేవుడు నడిపించిన త్రోవలో ఆయన మార్గం సరళం చేసి ఉంచాడు. అది ఆయన సిద్ధమైందని ఆయన ప్రార్థన చేశాడు. దేవా, ఒకసారి జ్ఞాపకం చేసుకో, మరి వీళ్ళు రాళ్ళెట్టి నన్ను కొడతారు ఇప్పుడు, ఇక నా వల్ల అయితే ఏమీ కాదు, నువ్వు ఇప్పుడు దాకా నడిపించావు కానీ ఇక్కడ నుంచి అవతల ఒడ్డుకి వెళ్తాకి ఎలాగా అన్నప్పుడు దేవుడు మోషేతో అంటున్నాడు, మోషే నీ చేతిలో కర్ర ఉంది కదా, అది ఏటిలోని కొట్టమన్నాడు. కొట్టగా అదేమైందట? సముద్రం రెండు పాయలైపోయింది, గోడలు నిర్మాణం అయిపోయినాయి, ఆరు నేరం చేశాడట దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. రెండు పాలు ఆత్మలు ఎప్పుడైతే ఇమ్మన్నాడో, ఈ రెండు పాలు ఆత్మలు చూస్తే ప్రియులారా, ఆయన కాడకు దుప్పటి ఉంది. దుప్పటిని దాని నీటి మీద కొట్టగా అదేమైంది ప్రియులారా? రెండు పాయలుగా అయిపోయిందట. దానిను ఆయన ఇవతల నుంచి అవతలకి వెళ్ళడానికి దేవుడిచ్చిన మహాకృప అన్నమాట. అందుకే ఎలీషాను గురించి ఏలియా ఇచ్చిన గొప్ప బహుమానమైన వరం అన్నమాట అది, రెండు పాలు ఆత్మ. అందుకే ఇక్కడ అంటాడు చూడండి, ఒక మాట అంటే చేస్తాడని నమ్మకం పెట్టడమే బహుగా బహుమానం అది. అది ఆయన మహిమ తెచ్చుకోగలడు. అందుకే ఇక్కడ ఏమన్నాడు ప్రియులారా, ఆయన అక్కడికి వచ్చిన తర్వాత దాంతో కొట్టగా అది రెండు శాఖలైపోయింది. ఆయన అవతలకి వెళ్ళిపోగలిగాడు. మరి ఆయన రెండు పాల ఆత్మలు పొందుకున్నాడు కాబట్టి దేవుని యందు మహాకృపను బట్టి బలంగా నమ్మాడు.
ఆరోపణ అయిపోతున్నానంటే నీ అంతటికి వెళ్ళిపోతా అనలేదు. ఎలీషా నేను అంతటికి వెళ్ళిపోతాను, జీవం గల తండ్రి, మరి నీ దేవుడు నా దేవుడు అని ఎప్పుడైతే హృదయంలో ఎంచుకున్నాడో దేవుడు కూడా అతను వాడుకోవడానికి ఆశీర్వదించినట్లు మనం చూస్తున్నాం. అందుకే ప్రియులారా, ఎలీషా ఆరోపం అయిపోయాడు కాబట్టి, ఇక్కడ ఏలియా ఆరోపం అయిపోయాడు కాబట్టి ఎలీషా మీదకి ఆత్మ ఉందని ఎవరు చూశారు? శిష్యులు చూశారు. అలా అంతా చూస్తున్నా ఫస్ట్ కా నుంచి గురువు గారు శిష్యులు గారు మాట్లాడుకోవడము, ఈ నర్సు తద్దలు పడ్డము, ఏ నాకు చూశారు కదా, వాళ్ళ దర్శనం ద్వారా ఎరిగారు కదా. అప్పుడు వెంటనే వారందరూ కూడా వెళ్ళినప్పుడు కంట ఎదురొచ్చారంట, మమ్మల్ని ఏలండి ఏలండి అంటే ప్రియులారా, దేవుడు మరి వెంటనే ప్రజలను ఆయన అప్పచెప్పినట్లు మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రములు, హల్లెలూయా. నమస్కారం చేసి ఆ అవధుల్లో ఇట్లనిరి, ఇదిగో నీ దాసులమైన మా యొద్ద 50 మంది బలము గల వారి శరీరం దొరుకుద్దేమో.
50 మంది బలము గలవారు.
ఆరోపణ అయిపోయారు కదా, ఉండే ఉంటారు, ఎక్కడో ఉండే ఉంటారు, మా కాడ బలమైన వారు ఉన్నారు, వాళ్ళు ఎదురు పట్టుకురాగలరు అని మాకు సెలవు ఇవ్వండి, ఆయన తీసుకొస్తాము అని చెప్పారట. చూసారా ప్రియులారా, మోషే శరీరము కూడా దొరకలేదు, అప్పుడు కూడా ఆయన ఆరోపమయ్యారు. అందుకే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, ఏలియా ఆత్మకు స్వరూపుడై ఉన్నాడు కాబట్టి ఆత్మ అనుభవం కావాలి. ఇక్కడ ఎలీషా రెండు పాలు ఆత్మలు పొందుకున్నాడు కాబట్టి వాళ్ళు ఇదంతా చూశారు కాబట్టి మాకు బలమైన వారు ఉన్నారు, మేము ఈ పని చేయగలము, మీ గురువు గారిని ఎతికి పెట్టగలమని వాళ్ళు వచ్చాట, బతిమలాడారట. ఇక్కడ అంటున్నాడు, అతడు ఆజ్ఞ ఇవ్వలేదా? దేవుడు పిలిచాక ఆయన వెళ్ళారు. అది దేవుని చిత్తమై ఉన్నది, ఆయన వాగ్దానమై ఉన్నది. ఆయన వాగ్దానం మీరి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరు కదా. వద్దని చెప్పాను కదా, మీరు ఎందుకు వెళ్ళారు అని మరొకసారి హెచ్చరిక చేశాడు. దేవుని స్తోత్రములు, హల్లెలూయా.